Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, Dy.CM Pawan Kalyan తన క్యాంప్ ఆఫీస్ని పార్టీ ఆఫీస్కి ఎందుకు మార్చుకున్నాడు, దాని వెనకున్న అసలు కారణాలు ఏమిటి? ఈ ఇరిగేషన్ శాఖలో డిప్యూటీ సీఎం కోసం ఆర్భాటంగా ఏర్పాటు చేసిన క్యాంపు కార్యాలయాన్ని ఆయన సందర్శించి ఆయనకు కావలసిన విధంగా కొన్ని మార్పులు చేర్పులతోటి చేయించుకున్న తరువాత ప్రభుత్వం ప్రజాధనంతో ఈ క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేసిన మనల్ని పరిపాలించటం కోసమే కదా వీళ్ళందరినీ ఎన్నుకున్నాము, అందుకని వాళ్ళు మరి ప్రజాధనంతో కాక మరి ఎవరితోటి క్యాంపు కార్యాలయాన్ని పెట్టుకుంటారు? అలాగనే మరి పవన్ కళ్యాణ్ కోసం కూడా ఒక క్యాంపు కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి తీరైతే అది వేరు. తన సొంత బిల్డింగులో క్యాంపు కార్యాలయాన్ని కట్టించుకొని అక్కడ ఫర్నిచరు వీటన్నిటితో పాటుగా ఎత్తైన ఫెన్సింగులతో పాటుగా ఎంతో ప్రజాధనాన్ని వృధా చేసి ఆయన కనీసం సచివాలయానికి కూడా రాకుండా ఎప్పటికి కూడా అందులో ఉన్న ఒక చిన్న శీల మొక్క అయినా కూడా తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పకుండా ఇంకా ఆయన దగ్గరే ఉంచుకున్నాడు. దానికి దీనికి పోలికే లేకపోయినప్పటికీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా ఈ ఇరిగేషన్ శాఖలో ఆయన కోసం ఏర్పాటు చేసిన క్యాంపు కార్యాలయాన్ని నాలుగు రోజులు అందులో ఉండి అందులో కొన్ని సమీక్షలు కూడా జరిపిన తర్వాత ఇప్పుడు అర్ధాంతరంగా దాన్ని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పేసేసి ఆయన పార్టీ ఆఫీసు కార్యాలయాన్ని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? దాని వెనక ఏదో ఒక రీజన్ ఉండాలిగా. పవన్ కళ్యాణ్ కానీ ఆయన పార్టీ నాయకులు కానీ చెప్తున్న దాని ప్రకారంగా అరే ఆ క్యాంపు కార్యాలయానికి వెళ్తుంటే ట్రాఫిక్ సమస్యలు వస్తూ ఉన్నాయి. మరి ఆయనేం ఉత్తుత్తి మనిషి ఏం కాదు, ఆయన డిప్యూటీ సీఎం, ఆయనకు కూడా మరి ట్రాఫిక్ క్లియరెన్స్ చేసి మరీ పోలీసులు ఆయన్ని గ్రీన్ ఛానల్లోనే పంపిస్తారు, ఆయన వెళ్ళే అవకాశం ఉంది. లేదు ఆ శాఖలో అక్కడ ఇరిగేషన్ శాఖలో ఉండటం మూలాన మరి హార్ట్ ఆఫ్ the సిటీలో ఉండటం మూలాన ఎక్కువ మంది వినతి పత్రాలు ఇవ్వటానికి వస్తున్నారు అనేది కూడా ఒక కారణం చెప్తూ ఉన్నప్పటికీ మరి క్యాంపు కార్యాలయం ఆయన పార్టీ ఆఫీస్లో ఉన్న అక్కడ కూడా ప్రజలు వచ్చి వినతి పత్రాలు ఇస్తారు కదా, అది కూడా ఏమి అండమాన్ దీవుల్లో ఏం లేదు కదా, రాలేనంత దూరంలో ఏం లేదు, రాదలుచుకున్న వాళ్ళు ఎక్కడున్నా వస్తారు. సరే, ఆయన క్యాంపు కార్యాలయం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, అది ఆయనకున్న వెసులుబాటు కావచ్చు. కానీ ఆ విషయాన్ని ఆ నిర్ణయాన్ని ముందే ఎందుకు తీసుకోలేదు? ఇది చూసిన తరువాత ఇక్కడ నుంచి అక్కడికి మార్చుకుంటేనే అన్ని అనుమానాలకి తావొస్తుంది. దీని వెనక చాలామంది చెబుతున్న చాలా కారణాలు ఉన్నప్పటికీ మెయిన్గా రెండు కారణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చాలామంది అదే కారణాలని విశ్లేషిస్తూ ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి అలాంటి నోషన్స్ కానీ ఇంటెన్షన్స్ కానీ ఖచ్చితంగా ఉంటాయి అనేది గతంలో ఆయన మాట్లాడిన మాటల ప్రకారంగా మనకు బాగా తెలిసిపోతుంది. అందులో ఉన్న ఆ రెండు కారణాలని నేను ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మీరు వీడియోని చివరి దాకా చూడండి. ఆ తర్వాత మీ ఇష్టం మీ ఇష్టం వచ్చిన కామెంట్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి వీడియో పెట్టాలా, పవన్ కళ్యాణ్ అంటే నీకు పడదు, ఇప్పుడు నువ్వు కూడా వైఎస్ఆర్ పేటీఎం పేజ్లో చేరిపోయావు, ఏ ఇష్టం మీ ఇష్టం వచ్చిన కామెంట్ పెట్టుకోవచ్చు. దానికి నిరభ్యంతరంగా పెట్టుకునే అవకాశాన్ని ఇచ్చే కదా మరి కామెంట్లు ఏడో ఓపెన్ చేసి పెట్టింది. మీరు కామెంట్ పెట్టండి, కానీ కారణాలని చివరి దాకా చూసి పెట్టండి. కొంతమంది తమ్నైల్ చూసి నోటికొచ్చింది మాట్లాడేసి లోపల ఏం మాట్లాడాను అనే విషయం కూడా తెలుసుకోకుండా కామెంట్లు పెడుతూ ఉన్నారు. చివరి దాకా చూసి ఇంకా గట్టిగా మంచిగా పెట్టొచ్చు కదా కామెంటు. అంటే మంచిగా అంటే నాకేదో నన్ను పొగడమని కాదు, సహేతుకంగా మీకు నచ్చిన కారణాన్ని అందులో నిరభ్యంతరంగా పెట్టండి. కాకపోతే వీడియోని మొత్తం చూడండి. అందులో ప్రధానంగా వినిపిస్తున్న రెండు కారణాల్లో ఒకటి జ్యోతిష్యం కనిపిస్తుంటే మరొకటి పవన్ కళ్యాణ్ భయం కనిపిస్తోంది. జాతకం ప్రకారంగా అంటే ఈ సినిమా ఇండస్ట్రీలో చేసే చాలామందికి దాదాపుగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మందికి జాతకాలు పిచ్చే ఉంటుంది. వాళ్ళు ఈ ఫ్లాప్ ఇచ్చిన డైరెక్టర్ని పెట్టుకుంటంలోనూ ఈ జాతకాల కారణమే చూపిస్తూ ఉంటారు. మరి హిట్ ఇచ్చిన డైరెక్టర్ని పెట్టుకునే దాంట్లో కథని ఏ అక్షరంతో మొదలు పెట్టాలి అనే దాంట్లోనూ జాతకాలే చూసుకుంటారు. టైటిల్స్ పెట్టే దాంట్లోనూ జాతకాలే చూసుకుంటారు. పెద్ద ఒక జాతకాలు ఈ ఇండస్ట్రీ మొత్తం సగం సినిమా ఇండస్ట్రీ మీదే బతుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే వేణుస్వామి లాంటి వాళ్ళు కూడా ఈ ఇండస్ట్రీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఒకటి పాలిటిక్స్, రెండోది సినిమా ఇండస్ట్రీయే. మరి మిగతా రంగాల మీద పడరు చూడండి. మరి ఈ సినిమా ఇండస్ట్రీలో జాతకాల ప్రభావం అంత గట్టిగా ఉంటుంది. అందున పవన్ కళ్యాణ్కి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆయన వేళ్లకున్న ఉంగరాలను చూస్తే కూడా ఉంగరాలు బొంగరాలు తిప్పుతాయి అనే ఉద్దేశంలో ఆయన చాలా ఉంగరాలు పెడతాడు. ఇంతింతలావు రాళ్ళున్న ఉంగరాలు కావచ్చు, ఆ వేలికి అత్యంత పెద్దదైపోయే ఉంగరం కావచ్చు, ఇట్లాంటి ఉంగరాలు చాలా పెట్టుకుంటాడు ఆయన. జాతకాలు పిచ్చి పవన్ కళ్యాణ్ కూడా గట్టిగా ఉందనేది మాత్రం రూఢిగా తెలుస్తుంది ఇక్కడ. అలాగనే ఆ జాతకరీత్యా ఇంతకు ముందు ఆ సి ఆ క్యాంపు కార్యాలయంలో పనిచేసిన వాళ్ళు ఎవరు తిరిగి కనపడలేదు, తిరిగి గెలిచిన పాపాన పోలేదు. ఎప్పుడో దేవినేని ఉమా ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు వాడి ఆయన మళ్ళీ ఓడిపోయాడు. ఆ తర్వాత అనిల్ కుమార్ యాదవ్ దాంట్లో ఉండి మంత్రి పదవిని పోగొట్టుకుని ఎటు అయిపు అజ్జా లేకుండా పోయాడు. అంబటి రాంబాబు పరిస్థితి ఏమైందో తెలియలేదు. అసలు బొత్స సత్యనారాయణ కూడా సగం కార్యాలయాన్ని అందులో వాడుకుని మొన్న ఓటమి పాలైపోయాడు. ఇలాంటివన్నీ కొన్ని జాతకాల కారణాలు చెప్తూ ఉంటే అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. దీంతో పాటుగా రెండో కారణం ఒకటి వినిపిస్తోంది.
పవన్ కళ్యాణ్ ఎప్పుడో చెప్పిన మాటని ఇక్కడ అన్వయిస్తున్నాను అని అనుకుంటారు, కానీ పవన్ కళ్యాణ్కి ఆ భయం ఎప్పుడూ ఉంటుంది. తన మీద, తన చర్యల మీద, తను మాట్లాడే మాటల మీద ఎవరో ఒకళ్ళు స్పయింగ్ చేస్తూ ఉంటారు అనేది పవన్ కళ్యాణ్కి ఎప్పుడూ ఉన్న భయమే. ఇది రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గురించి కాదు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న పవన్ కళ్యాణ్ గురించి, నేను నేరుగా చూసిన దాని గురించి, నేను విని తెలుసుకున్న దాని గురించి. ఎందుకంటే గీతా ఆర్ట్స్లో నేను కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను. ఏ పవన్ కళ్యాణ్తో సినిమా తీసిన కరుణాకరన్ అనే ఒక డైరెక్టర్ దగ్గర ఆయన తమిళియను, నాకు తమిళ్ వచ్చు, ట్రాన్స్లేషన్ రాస్తాను, హిందీ ట్రాన్స్లేషన్ రాస్తాను. అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా నేను ఒక సినిమాకి పనిచేయటం జరిగింది గీతా ఆర్ట్స్లో. అక్కడ నాకు తెలిసిన వివరాల ప్రకారంగా పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీలో కూడా పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారో అనే ఒక స్పయింగ్ చేస్తూ ఉంటాడు. ఆయన ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కొంతమంది కుర్రవాళ్ళ జేబుల్లో మైకులు వేసి ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటున్నారో అక్కడ ఉన్న లొకేషన్ మొత్తం, స్పాట్ మొత్తం తిప్పుతూ ఆయన తెలుసుకుంటూ ఉంటాడు అనేది కూడా ఒక ఆయన మీద ఉన్న ఒక రూమర్. దీని అన్నిటి ప్రకారంగా ఆయన ఎప్పుడు తన మీద ఎవరో ఒకళ్ళు నిఘా పెడుతున్నారేమో, అందున ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఈ టీడీపీతో కలిసి ఉన్న టైంలో ఆయన విడిపోవటానికి చెప్పాడు కారణం అనుకుంటారు, కానీ ఆయన నిజంగానే ఆ భయం వ్యక్తం చేశాడు. ఆయనకిచ్చిన సెక్యూరిటీని కూడా నాకు వద్దు పొమ్మన్నాడు. దాని అంతటి కారణం ఏంటంటే తన అనుపానాలు మొత్తం తెలుసుకోవటానికి చంద్రబాబు నాయుడు తన మీద స్పయింగ్ చేస్తున్నాడు అని. ఇప్పుడు సేమ్ అదే కారణానికి కూడా ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేసిన క్యాంపు కార్యాలయంలో తన మీద స్పయింగ్ జరుగుతోంది అనే అనుమానం కూడా పవన్ కళ్యాణ్కి ఉంది అనేది ఇక్కడ కొంతమంది చెబుతూ ఉంటే, ఏది ఏమైనప్పటికీ క్యాంపు కార్యాలయం ముందుగానే తీసుకోకుండా ఉంటే ఏ గొడవ ఉండేది కాదు. పవన్ కళ్యాణ్ ఎప్పుడు సంశయ దౌర్బల్యంతో ఉంటాడు. ఆయన ఏ నిర్ణయాన్ని గట్టిగా తీసుకోలేడు. ఇది తీసుకుందామా, అది చేద్దామా, ఇది చేస్తే ఎలా ఉంటుంది, దీని పర పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేదే ఆయన ఎప్పుడు బేరీజు వేసుకుంటూ ఉంటాడు. దాంతోపాటుగా ఎన్నో నోషన్స్, ఎన్నో భయాలు ఆయన మైండ్ నిండా ఆవరించి ఉంటాయి. ఈ కారణాలన్నిటికీ చేతకి ఎంత ఖర్చు పెట్టించి తయారు చేసిన ఆ క్యాంపు కార్యాలయాన్ని తిరిగి ప్రభుత్వానికి ఇచ్చేసి ఆయన పార్టీ ఆఫీస్లో క్యాంపు కార్యాలయం పెట్టుకున్నాడు. దీని అంతటి ప్రకారంగా చూస్తే ఆయన ఏం చేస్తాడు, ఇక మీదట ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది ఊరికే తెలిసిపోవడం లేదు. ఇదే ఈరోజు kundabaddalu.